గారు YCP నాయకులు, సిహెచ్ రామ్మోహన్ నాయుడు గారు రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు, TDP నాయకులు మనకి అందుబాటులోకి వచ్చారు. అందరికీ నమస్తే అండి, welcome to the debate. Yes, ముందుగా ఆంజనేయ రెడ్డి గారు, ఏంటి సూపర్ 6 సూపర్ హిట్ ఈ సభ ద్వారా ప్రజలకు ఏం చెప్పబోతున్నారు? ఈ సభకు అనంతపురాన్ని ఎందుకు ఎంచుకున్నారు?
మీకు ప్యానెల్లో ఉన్న అందరికి కూడా నమస్కారాలు.
నమస్తే, చెప్పండి.
ఈ సంవత్సరం రోజులు పైగా వినిపిస్తుందండి?
వినిపిస్తుంది సార్, వినిపిస్తుంది. కొంచెం మీరు ప్రేమ్ కొంచెం జూమ్ చేసుకుంటారా? ఎస్, కొంచెం కిందకి పెట్టుకోండి. యా, పర్లేదు, చెప్పండి సార్, వినిపిస్తుంది.
Okay okay. ఈ సంవత్సరం రోజులు పైగా కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలు, ఇచ్చిన హామీలు ఏ విధంగా ప్రజలకు నెరవేర్చాము, ఏ విధంగా ఈరోజు రాష్ట్రంలో ప్రజలు 80% మంది ప్రజలు ఈ ప్రభుత్వం పట్ల సానుకూల ధోరణితోటి సంతృప్తిగా ఉన్నారు. భవిష్యత్తులో ఇంకా చేయవలసిన కార్యక్రమాలు, రాష్ట్రం కోసం కూటమి ప్రభుత్వము ఏ విధంగా ముందుకెళ్తుంది, పెట్టుబడులు ఏ విధంగా వస్తున్నాయి, గత ప్రభుత్వము చేసిన విధ్వంసం నుంచి అన్ని రకాల విధ్వంసాలు, రాజకీయ విధ్వంసము, ఆర్థిక విధ్వంసము, వ్యవస్థల విధ్వంసము, రాజకీయ కక్షలు, ఈరోజు మనం చూస్తున్న ఒక్కొక్క కుంభకోణము వేల కోట్ల రూపాయల కుంభకోణాలు బయటకు వస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు వివరించడం కోసము సహజంగా ఏ ప్రభుత్వమైనా సాధించిన విజయాలను ప్రజలకు చెప్పడం అనేది ఇది ఒక సహజ ధోరణి. కాబట్టి అందులో రాజకీయాల్లో ఉన్నారు, రాజకీయ పార్టీలు ప్రభుత్వాలు నడుపుతున్నాయి. కాబట్టి ఏం చేశాము ఈ 15 నెలల కాలంలో, ఏమి ప్రజలు ఏ విధంగా ఈ ప్రభుత్వ కార్యక్రమాల వల్ల లబ్ధి పొందుతున్నారు, అమరావతి ఏ విధంగా అభివృద్ధి చేయబోతుంది, రాష్ట్రంలో రోడ్ల నిర్మాణం ఏ విధంగా వేగవంతంగా జరుగుతుంది, ఆ హెల్త్కి సంబంధించి, ఆ ప్రజా ఆరోగ్యానికి సంబంధించి ఏ విధంగా 25 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇన్సూరెన్స్ రూపంలో ఇస్తున్నారు. ఈ విధంగా చేసిన అన్ని కార్యక్రమాల్ని రాజకీయ పార్టీలుగా ప్రభుత్వంగా బాధ్యత ఉంది. ప్రభుత్వం చేయడమే కాదు, చేసింది కూడా ప్రజలకు చెప్పవలసి ఉంది. ప్రజలకు చెప్పినందువల్ల ఇంకా ఎవరైతే అర్హులైతే ఉన్నారో, ఆ లబ్ధి పొందని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా ముందుకొచ్చి లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం చేయడమే కాదు, చేసింది కూడా ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ అనేక కారణాలతోటి ఈరోజు బహిరంగ సభ పెద్ద ఎత్తున కూటమి బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ఆ అనంతపురం ఎంచుకున్నారా అని మీరు ప్రశ్నిస్తున్నారు.
అవును,
నెల్లూరులో జరిగిందనుకోండి, నెల్లూరుని ఎందుకు ఎంచుకున్నారంటారు, లేదా ఇంకో ప్రాంతంలో జరిగింది
అంటే అనంతపురం అంటే రాయలసీమ మీద ప్రత్యేక దృష్టి పెట్టారా? ఎస్,
దాన్ని సహజంగా మీరు ప్రశ్నలు వేస్తారు. కానీ అనంతపురము రాయలసీమలో ప్రధాన ప్రాంతమైన అనంతపురము, రాయలసీమ ప్రాంతం కూడా మిగతా ప్రాంతంతో సమానంగా అభివృద్ధి చెందాలా. కాబట్టి రాయలసీమకు సంబంధించి ఏమి చేశాము, ఏమి చేయబోతున్నారు, రాయలసీమ అభివృద్ధిలో కూటమి ప్రభుత్వం ఏ విధంగా శ్రమ తీసుకుని ముందుకెళుతుంది, ఇవన్నీ కూడా రాయలసీమ ప్రాంత వాసులు కూడా చెప్పవలసిన అవసరం ఉంది. అందుకని అన్ని ప్రాంతాలను సమదృష్టితో చూస్తున్నాము. ఈరోజు రాయలసీమ వేగవంతంగా అభివృద్ధి చెందుతుంది. ఈరోజు రాయలసీమలో శాంతి భద్రతల పరిస్థితి పెరిగింది. ఒకప్పుడు మేము చిన్నప్పుడు చూస్తున్నప్పుడు ఇక్కడ ఫ్యాక్షన్లు, హత్యలు, లేదా ఇంకా రకరకాల గొడవలు ఉండేది. కానీ ఈరోజు రాయలసీమలో విద్యా వ్యవస్థలు పెరిగాయి. రాయలసీమ IT ద్వారా రాయలసీమలో ఉండే అనేక మంది యువకులు లబ్ధి పొందారు. ఇంకా భవిష్యత్తులో పొందవలసిన అవసరం ఉంది. రాయలసీమలో ఏదైనా చిన్న చిన్న కక్షలు కార్పణ్యాలు ఉంటే వాటన్నిటినీ ఫుల్ స్టాప్ పెట్టి మిగతా రాష్ట్రంతో కలిసి రాయలసీమ వాసులు కూడా అడుగులేయాలా. మిగతా రాష్ట్రంతో సమానంగా రాయలసీమ వాసులు అన్ని రంగాల్లో, అది నీటి వినియోగంలో కానివ్వండి, లేదా వ్యవసాయంలో కానివ్వండి, పరిశ్రమలు కానివ్వండి, ఉద్యోగాల నిర్మాణం చేయడంలో కానివ్వండి, అన్ని రంగాల్లో మిగతా ప్రాంతంతో రాయలసీమ ఈరోజు ముందుకు నడవాలనే ఉద్దేశం ఉండుండొచ్చు. ఈ బహిరంగ సభ వెనుక కారణం ఉండొచ్చు. కాబట్టి ఏది ఏమైనా ఈరోజు ఈ యొక్క 15 నెలలు చేసిన కార్యక్రమాలన్నీ కూడా ప్రజల ముందుకు తీసుకెళ్ళి ఒక రిపోర్టు, ఈ 15 నెలలు చేసిన ఏం చేశాము మేము అనేది ఒక రిపోర్టు ప్రజల ముందు పెడుతున్నారు.
Yes.
దాని మీద చర్చ జరుగుతుంది. ప్రజలు మళ్ళా తిరిగి ప్రభుత్వం అవసరం వస్తే ఫీడ్బ్యాక్ ఇస్తారు. మీరు ఇంకా ఈ కార్యక్రమాలు ప్రజల కోసం, పేద ప్రజల కోసం చేయవలసి ఉందని చెప్తారు. కాబట్టి వీటన్నిటి ఈ బహిరంగ సభ వెనక ఎంతో ఉన్నతమైన ఉద్దేశాలు ఉన్నాయి. ఖచ్చితంగా బహిరంగ సభ ఒక అద్భుతమైన విజయం సాధిస్తుంది. ప్రజలు ఈరోజు రాష్ట్రంలో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అదేం ఎవరు కాదనడం లేదు. కొన్ని ప్రభుత్వ పథకాలు అమలు జరపడంలో అక్కడక్కడ సమస్యలు వస్తున్నాయి, లేదా అక్కడక్కడ శాంతి భద్రతల సమస్యలు వస్తున్నాయి, లేదా అక్కడక్కడ రాజకీయ నాయకుల వ్యవహార తీరు కూడా సక్రమంగా లేదు. కానీ వీటన్నింటినీ ముఖ్యమంత్రి గారు స్వయంగా పరిశీలిస్తున్నారు. అవసరం వస్తే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా ఎమ్మెల్యేలని ఈ మధ్య కేబినెట్ సమావేశంలో కూడా ఏం జరుగుతుందని హెచ్చరికలు కూడా జారీ చేశారు.
Right.
కాబట్టి కరెక్టివ్ మెజర్స్ తీసుకోవడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎటువంటి ముఖవాటము, రాజకీయ లబ్ధి ఈ ప్రభుత్వం పొందాలని కాదు. ఎవరినన్నా ఏమన్నా అంటే సొంత Party ఎమ్మెల్యేనంటే ఏమవుతుంది, లేదా ఇంకేదన్నా అంటే ఏమవుతుంది, బహిరంగంగానే ఈరోజు ముఖ్యమంత్రి గారితో సహా కూటమి నాయకులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
Right.
ఒక అద్భుతమైన పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఈరోజు YCP చేస్తున్న దుర్మార్గము, దుష్ప్రచారాలు, అబద్ధాలు ఇవన్నీ కూడా ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు.
Right. రైట్ అండి, కంటిన్యూ చేద్దాం. ఎస్, రామ్మోహన్ గారు నమస్తే అండి, గుడ్ మార్నింగ్.
నమస్కారం సార్.
నమస్తే అండి. అంటే కడపలో మహానాడు ఏర్పాటు చేస్తారు, ఇప్పుడు మళ్ళీ రాయలసీమ అభివృద్ధికి ప్రత్యేక దృష్టి పెట్టారనేది వస్తుంది. ఎందుకంటే ప్రధానంగా మనం చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ మూడు పార్టీలు కలిసి చేసింది లేదు. ఎవరికి వాళ్ళు ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళ కార్యకర్తలతో ఇంటరాక్ట్ అవ్వటం, వాళ్ళ కార్యకర్త సభలు ఏర్పాటు చేసుకోవడం చూస్తాం. సో ముగ్గురు కలిసి ఏర్పాటు చేస్తున్న సభ సో ఏ విధంగా ఉండబోతోంది?
ఖచ్చితంగా ఈ సభ ఒక దిశ నిర్దేశం చేసే సభలాగా ఉంటుంది సార్. ఎందుకంటే అనంతపురానికి ఈరోజు మీరు చూస్తే హంద్రీ